అవునా కాదండి? కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే బ్రతికినా క్రీస్తు కొరకే, చావైతే మేలే. అంటే మనం దేవుని కొరకు మనము సమర్పించుకొని సేవ చేయాలనేది నా ఉద్దేశం. కాబట్టి మాతో ఉండే టీమును కూడా మేము కోరుకునేది ఏంటంటే మంచి ప్రార్థనా పరులుగా మీరు తయారవ్వాలి, ప్రార్థనా వీరుల్లా తయారవ్వాలి, మనకంటూ ఒక చక్కని సమూహంగా మనం తయారవ్వాలి, బండ మీద కట్టబడిన సంఘంగా మనం తయారవ్వాలి, క్రీస్తు పేరు పెట్టబడిన సంఘంగా మనం తయారవ్వాలి. సంఘమునకు క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. సంఘము ఈ శరీరం అయితే ఈ ఈ శరీరం అంతా కూడా సంఘమైనప్పుడు క్రీస్తు ప్రభు ఏమైనాడు? శిరస్సుకి శిరస్సు అయినాడు క్రీస్తు ప్రభు. ఆయన పేరు పెట్టబడిన సంఘము క్రీస్తు ప్రభు యొక్క సంఘము, అంటే క్రీస్తు సంఘము, రాక్ చర్చ్ అంటే బండ మీద కట్టబడిన సంఘము, ఆయన పేరు పెట్టబడింది ఈ యొక్క సంఘమునకు. ఇలాంటి తోటలో మనం పనిచేయటం చాలా ఆశీర్వాదకరము. కాబట్టి మీ అందరూ కూడా నమ్మకంగా పనిచేస్తాననే వాళ్ళు మాతో ఉంటే మేము సంతోషిస్తాం. మీకు ఇష్టం లేకపోతే విరమించుకునే ఇబ్బంది ఏం లేదు. దేవుడు ఎవరినైతే మాతో పనిచేయడానికి, కలిసి పనిచేయడానికి, ఒక తోటలో కలిసి పనిచేయడానికి ఎవరైతే దేవుడు ప్రేరేపిస్తాడో వాళ్ళు మాతో పనిచేస్తారు. The Rock Church Ministries India International ఎలాంటిదంటే ఒక సముద్రం లాంటిది. ఎలాంటిదండి? ఒక సముద్రం లాంటిది. అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మళ్ళా కొత్త అలలు పుడుతూ ఉంటాయి. ఇది మేము నమ్మే విశ్వాసం. అంటే అనేక మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ స్థిరంగా నిలబడే వాళ్ళు మాత్రం కొంతమంది మాత్రమే ఉంటూ ఉంటారు. యేసురత్నం గారు వాళ్ళకి కానీ, సహోదరులు భిక్షం గారు వాళ్ళకి కానీ, విజయ్ కుమార్ ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఎవరు కూడా డబ్బుతో ఆశపడి ఎవరు రాలేదు మా దగ్గరికి. మొట్టమొదటగా విశ్వాసంతో వచ్చారు, నమ్మకంతో వచ్చారు, దేవునితో కలిసి పనిచేయడానికి వచ్చారు. ఒకప్పుడు వాళ్ళకి నేను ఛార్జీకి ఇవ్వడానికి కూడా నాకు డబ్బులు ఉండేవి కాదు. అడిగేవాడిని, నువ్వు దేవుని పనికి వచ్చావా లేకపోతే ఛార్జీ కోసం వచ్చావా అడిగేవాడిని. మరి భిక్షం గారు చెప్పారు కదా, బైక్ ఆయిల్ లేకుండా నెట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేవాడు. దేవుడు ఒక ఒక రోజున మంచి సమయం ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు. చక్కని నూతనమైన బైక్ని దేవుడు ఇవ్వగలిగాడు అతను. అనేకమైన మేలు దేవుడు చేస్తా ఉన్నాడు. ఎవరు చేస్తున్నారు అవి? అంతే. మీరల్లా ఒకే ఒక ఆలోచన కలిగి దేవుని మీద ఉండండి. మా దేవుడు గొప్ప దేవుడు, మమ్మల్ని ఏర్పాటు చేసిన దేవుడు గొప్ప దేవుడు, వాక్యరీతిగా మమ్మల్ని పిలిచిన దేవుడు గొప్ప దేవుడు. మీ అందరూ కూడా వాక్యం ద్వారానే పిలువబడ్డారు.
దేవుడే మిమ్మల్ని పిలిచాడు. ఎలా పిలిచాడు? వాక్య రూపంలో పిలిచాడు మిమ్మల్ని. ఆ వాక్యం మిమ్మల్ని ఆకర్షించింది. దేవుని మాటలు ఆకర్షించాయి మిమ్మల్ని. దేవుని సువార్త చేయాలని మీ మనసు ప్రేరేపణ కలిగింది. ఆ ప్రేరేపణ కలిగింది కాబట్టి మీరు దేవుని యొక్క సేవకు వచ్చారు. నేను కూడా అంతే, గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేసి నేను దానికి రిజైన్ చేసి దేవుని సేవకు ఫుల్ టైం దేవుని సేవ చేయడానికి వచ్చాను. నేను అనేకమైన శ్రమలు పొందాను, అనేకమైన ఇబ్బందులు పొందాను, అనేకమైన కష్టాలు పడ్డాను. ఈ పక్కనే కోడూరులో పనిచేశాను నేను నాలుగేళ్ళు, ఏమి లేకుండా వచ్చాను. ఇవాళ దేవుడు ఆశీర్వదించాడు, అనేక మందికి సహాయం చేసే స్థితిలో దేవుడు నిలబెట్టాడంటే అది ఎవరి కృప అండి? దేవుని కృప. దేవుని యొక్క సంఘములో నేను ఉన్నాను కాబట్టి. నేను ఏ రోజు కూడా నేను బైబిల్లో నమ్మేటువంటి ఒకే ఒక మాట ఏంటంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరు నుంచి పన్నెండు చదవ దయచేసి. ఆరు నుంచి పన్నెండు వరకు ఒక మాట ఉంటుంది. ఆ అధ్యాయాన్ని, ఆ వచనాన్ని నేను ఫాలో అయ్యాను. ఏంటంటే, దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సంతుష్టి సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. అంతేగాని డబ్బుల కోసం నేను మనం సేవ చేస్తే ఆ సేవ నిలబడదు. ఎవరో ఇస్తారని మనం సేవ చేస్తే దేవుని యొక్క సేవ నిలబడదు. ఎవరో చేస్తారని మనము ముందు కొనసాగితే ఆ సేవ మనం చేయలేము. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఏందయ్యా ఇప్పుడు ఏంటిది ఇన్వర్టరా? కాబట్టి అందరూ కూడా ఒకసారి కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకొని తదుపరి దేవుని యొక్క వాక్య భాగంలోకి వెళదాం. ప్రియమైనటువంటి వారులారా, మహాగణుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు తండ్రి. అయా, ఇక్కడ చేర్చబడినటువంటి మీ యొక్క దైవ సేవకులను బట్టి వందనాలు. ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాలో ప్రభువా, మరి అనేక మంది దైవ సేవకులు ఈ ప్రాంతంలో చేర్చబడి ఉన్నారు. అయ్యా, అందరం కూడా తండ్రి మీ యొక్క వాక్యాన్ని పరిశీలన చేస్తుండగా మంచి జ్ఞానమును, తెలివిని, శక్తిని, బలమును దయచేయండి. మంచి కృపను అనుగ్రహించండి ప్రభు. వినగలిగిన చెవులను, గ్రహింపగల మనసును దయచేయండి. మేమందరం కూడా తండ్రి మీ యొక్క సేవలో బలమైనటువంటి సేవకులుగా పనిచేయడానికి సహాయం చేయండి. మీ సేవలు నమ్మకంగా చేయటకు సహాయం చేయండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చండి. మా ద్వారా మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామమున అతి వినయము గడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సేవకులారా, మీ అందరికీ యేసుక్రీస్తు శుభనామన వందనాలు, శుభములు. ఈ రోజుల్లో సేవకులు అనేటువంటి వారు చాలామంది కూడా ధనం వైపు చూసి సేవ చేస్తూ ఉన్నారు. గత కాలంలో సేవకులైనటువంటి వారు ఏమి ఆశించకుండా వచ్చి సేవ చేశారు.
అబ్రహాము గారు ఏ విధంగా అయితే దేవుడు నువ్వు ఈ ప్రాంతం నుంచి బయలుదేరి వెళ్ళమన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని అడగలేదు ఆయన. దేవుడు చెప్పాడు, ఆయన బయలుదేరాడు. దేవుడు చెప్పాడు, ఆయన బయలుదేరాడు. బయలుదేరటం వలన అబ్రహాం ఏం పొందుకున్నాడు? గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మరి ఈ రోజుల్లో సేవకుటువంటి మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. దేవుడు నన్ను వాక్యరీతిగా పిలిచాడు, దేవుడు ఆయన పని నాకు అప్పగించాడు. పని అప్పగించిన దేవుడు ఆ పని చేసిన మనకు ఎంత జీతం ఇవ్వాలో, ఎంత ఆశీర్వాదం ఇవ్వాలో, ఎంత కృప ఇవ్వాలో దేవుడు తెలియదా? ఏమంటే తెలుసా లేదా? మరి తెలిసి కూడా మనం ఏం చేస్తా ఉంటామే, ఒక్కొక్కసారి తొందరపడతా ఉంటాం. ఏంటి నన్ను దేవుడు పిలిచాడు, నాకేం సహాయం చేయట్లేదు ఏంటి, ఏంటి ఎల్లకాలం ఈ కష్టాలు, ఏంటి ఎల్లకాలం ఈ బాధలు, ఏంటి ఎల్లకాలం శ్రమలు, నేను ఎన్నో ఎన్నాళ్ళు పడాలి శ్రమలు, దేవుడు నా వైపు చూడలేదేంటి, అదుగో అసలు సేవ చేతకానుడు వైపు చూస్తున్నాడు దేవుడు, అసలు ప్రార్థనే రాదు వాడు వైపు చూస్తున్నాడు దేవుడు, అసలు వాక్యం చెప్పడమే రాదు అతను బాగా దీవించబడుతున్నాడు, అతను అతని వైపు చూస్తున్నాడు దేవుడు, మరి నా వైపు ఎందుకు చూడలేదు చెప్పేసి మనం అనేక సార్లు బాధపడుతూ ఉంటాం. ప్రతిదానికి కూడా ఒక సమయం అనేది ఉన్నది, ప్రతి పనికి కూడా ఒక సమయం అనేది ఉన్నది. దేవుడు సహాయము చేయటం ప్రారంభిస్తే అది నువ్వు ఇరవై ఏళ్ళు సేవ చేసినా సరే ఆయన నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తే రెప్పపాట్లో నువ్వు ఇరవై ఏళ్ళు కష్టపడ్డ శ్రమకు తగ్గ ఫలమంతా కూడా ఒకేసారి వచ్చి నీ ముంగిట్లో నిలబడుతుంది. ఆమేన్. అవునా కదండి? నువ్వు ఇరవై ఏళ్ళు పరిచర్య చేసావు, ఇరవై సంవత్సరాలు నువ్వు కష్టపడ్డావు, దేవుని పని నమ్మకంగా చేసావు, యథార్థంగా చేసావు, విశ్వాసంగా చేసావు, ఒక మంచి సంకల్పం కలిగి నువ్వు దేవుని పని చేసావు, దేవుని కొరకే బ్రతికావు, దేవుని కొరకే సేవ చేసావు, సమస్తం దేవుడని నమ్మావు, సమస్తం దేవుని వల్లనే నాకు దొరుకుతుందని నమ్మావు, విశ్వసించి నిన్ను నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా దేవుని పని కొరకు నువ్వు ఉపయోగించుకొని చక్కగా పనిచేసావు. కానీ నువ్వు ఇరవై ఏళ్ల తర్వాత ఒక్కసారిగా నీ గుమ్మంలోనికి ఆ ఆశీర్వాదం వచ్చిందనుకోండి, ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయి ప్రియ సహోదరి సహోదరుల, నాతోటి జత పని వారులారా. అంటే దేవుడు అలాంటి గొప్ప కృపను ఇవ్వగలిగిన వాడు దేవుడు. ఈ లోకంలో ఎవరికైనా నువ్వు పనికెళ్తే వాళ్ళు ఒకవేళ కూలి తక్కువ ఇవ్వచ్చు, లేకపోతే వాళ్ళు కూలి ఎక్కొట్టొచ్చు, లేకపోతే కూలి ఇవ్వడానికి ఏదో కారణం చెప్పొచ్చు ఇవ్వకుండా ఉండటం కోసం. కానీ దేవుడైతే అలా ఎక్కొట్టేవాడు కాదు, నీ శ్రమను అలా దోచుకునేవాడు కాదు, నీ కష్టాన్ని అలా వ్యర్థం చేసేవాడు కాదు. ఆయన ప్రతిదీ కూడా నీకేమి ఇవ్వాలో లెక్క పెట్టి, రాసి లెక్క పెట్టి అంతకు ఎంత ఇస్తాడండి? డబల్.
రెట్టింపు ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు ప్రియమైనటువంటి వాళ్ళారా. ఆ నమ్మకంతో, ఆ విశ్వాసంతో మనం దేవుని పని చేయాలి. ఈ లోకంలో ప్రియమైనటువంటి వాళ్ళారా, భూమి మీదకి వస్తూ వస్తూ మనం ఏం తీసుకురాలేదు. అలానే ఈ భూమి మీద నుంచి వెళుతూ వెళుతూ మనం ఏమి తీసుకెళ్లే అవకాశం కూడా మన దగ్గర లేదు. ఎలా వచ్చామో అలానే వెళ్తాం. ఒంటి మీద వేసుకున్న వస్త్రాలు కూడా మనతో రావు. వస్తాయండి? ఒంటి మీద పెట్టుకుని ఏవి కూడా మన మీద రావు. మనం ఎలాగైతే మట్టి నుండి తీయబడ్డామో అలానే మరలా మట్టిలో కలిసిపోతాం తప్ప ఏవి కూడా మనతో వచ్చే అవకాశం లేనే. కాబట్టి దైవ సేవకుల్ని మీ అందరూ కూడా ఒక అధ్యాయాన్ని మీరు జాగ్రత్తగా మీ హృదయంలో, మీ మనసులో ఉంచుకోవాలి దాన్ని. ఇది మన హృదయంలో ఉంచుకొని మన సేవను బలంగా చేయడానికి ఈ మాటలు మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అందుకే చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము బైబిల్ ఉన్నవారు చూడండి ఒకసారి. ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుండి మనం చూద్దాం ప్రియమైనటువంటి వాళ్ళారా. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదుము. సేవకులకు కావాల్సింది ఏంటి? అన్నము, వస్త్రం, అంతే. దేవుని పని చేస్తాం మనం. అసలు దేవుని పని చేసే వాళ్ళకి ఆహారము కొదవ ఉండదు, వస్త్రము కొదవ ఉండదు. ఉంటుందండి? ఒకవేళ బ్రదరు నాకు అన్నం కొదువుగా ఉంది, వస్త్రం కొదువుగా ఉందంటే కారణం ఏంటి? అతను సరి సేవ చేయట్లేదని అర్థం. నిజంగా కష్టపడి సేవ చేస్తే, దేవుని పని నమ్మకంగా చేస్తే అన్నానికి కొదవ ఉండదు, వస్త్రానికి కొదవ ఉండదు. ఎందుకంటే నువ్వు ఎక్కడ సువార్త ప్రకటించినా పాస్టర్ గారు భోజనం చేశారా అని అడుగుతారు. అమ్మా లేదమ్మా అని అనుకోండి, మా ఇంటికి రమ్మని చెప్పేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి నిన్ను పిలుస్తారు. ఎప్పుడు? వారికి నువ్వు చక్కగా దేవుని పరిచర్య చేసినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని వారికి నువ్వు బాగా అందించినప్పుడు. మీరు ఎప్పుడు కూడా దశమ భాగాల వైపు చూడమాకండి. దశమ భాగాల కంటే దేవుడు విస్తారమైనది ఇస్తాడు నీకు. నువ్వు సంఘంలో ప్రకటిస్తావు, అది మంచిదే. దేవుడు దశమ భాగాలు అనేది పాత నిబంధన గ్రంథం ప్రకారం, కానీ క్రొత్త నిబంధన ప్రకారం దశమ భాగాలు లేవు. దశమ భాగం కంటే ఎక్కువ అంటే వర్ధిల్లన్న కొలదేవమని చెప్పి దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడండి? దశమ భాగం కంటే ఎక్కువ అన్నాడు దేవుడు. అంటే అర్థం ఏంటి? వర్ధిల్లిన కొలది. నువ్వు లక్ష రూపాయలు సంపాదిస్తే లక్షలో పదివేలు ఇవ్వాల్సిన అవసరం లేదు, లక్షలో యాభై వేలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. లేకపోతే లక్ష రూపాయలు మొట్టమొదటి జీతం రాగానే లక్ష రూపాయలు తెచ్చి దేవుని మందిరం ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
అప్పుడు వరకు మనం ఏం చెప్పగలమా? అమ్మా ఏంటమ్మా నువ్వు లక్ష ఇస్తున్నావు ఏంటి, నువ్వు దశమ భాగం సరిపోద్ది అంటావా? అంటానికి సరిపో అంటానికి నీకు కుదురుద్దా? ఎందుకని? దేవుడు వారిని దీవించాడు, వాళ్ళు వర్ధిల్లిన కొలది ఇవ్వమని దేవుడు చెప్పాడు. క్రొత్త నిబంధన చట్ట ప్రకారము దశమ భాగాలు లేవు. దశమ భాగాలు ఎక్కడ ఉన్నాయి? పాత నిబంధన చట్ట ప్రకారం ఉన్నాయి. కొత్త నిబంధన చట్ట ప్రకారం ఏంటంటే దశమ భాగము కంటే ఎక్కువ అంటే వర్ధిల్లిన కొలది ఇవ్వమని దేవుడు చెప్పాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనము ముఖ్యంగా ఆలోచించేది ఏంటంటే ఈ దశమ భాగాల వైపు, ఈ వర్ధిల్లిన కొలది వైపు మీరు చూడమాకండి. విశ్వాసులు ఏమి ఇస్తున్నారని మీరు చూడొద్దు. మీరు చూడాల్సిన ఏంటంటే దేవుని పని నేను సాటిస్ఫాక్షన్గా చేస్తున్నానా లేదా. నువ్వు ఇంటికి వెళ్ళి పండుకున్న తర్వాత నీ మనసుకి ఏమనిపించాలంటే, అబ్బా ఈరోజు చాలా అద్భుతంగా పనిచేశా దేవుని పని అనిపించాలి. ఎప్పుడైనా మీ హృదయానికి అలా అనిపించిందా? ఒకసారి మీ హృదయంలో ఆలోచన చేసుకోండి. ఎవరికి అనిపించిందంటే అలాగా నమ్మకంగా నిజంగా యథార్థంగా దేవుని పని చేసే వారికి ఏమనిపిస్తుంది? ఇంటికి వెళ్ళి పండుకున్న తర్వాత, అమ్మయ్య ఈరోజు నేను చాలా చక్కగా పనిచేశాను, ఒక ఆత్మను రక్షించాను, అమ్మయ్య ఒక బిడ్డ రక్షించబడ్డాడు, నేను నిజంగా వాక్యం చెప్పాను, దేవుని సువార్తే ప్రకటించాను, ఆ సువార్తకు లోబడ్డారు వాళ్ళు, చక్కగా మార్చబడ్డారు, మారు మనసు పొందారు, పాపక్షమాపణ యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందారు, ఇంతకంటే గొప్ప ధన్యత ఏముందని చెప్పేసి ఇంటికి వెళ్ళి పండుకున్నప్పుడు నీకు ఏమనిపించాలంటే మనసుకి తృప్తి కలగాలి. నీకు తృప్తి కలగట్లేదంటే అర్థం ఏంటి? నీ సేవలో ఎక్కడో లోపం ఉన్నది, నీవు చేసే పరిచర్యలు ఎక్కడో లోపం ఉన్నది. ఆ లోపాన్ని సరి చేసుకోవడానికి నువ్వేం చేయాలి? ప్రయత్నం చేయాలి. ఈ రోజుల్లో చాలామందికి సేవకులు చాలామంది కూడా బైబిల్తో గడపట్లేదు. చాలామంది దేవునితో గడుపుతున్నారంటే సెల్ ఫోన్తో గడుపుతున్నారు. చాలామంది పాస్టర్ గారు, సారీ నన్ను ఏమనుకోవద్దు, దయచేసి క్షమించండి, చాలామంది పాస్టర్ గారు బైబిల్తో గడపట్లేదు. దేనితో గడుపుతున్నారండి? సెల్ ఫోన్లతో గడుపుతున్నారు. ఏంటి సెల్ ఫోన్లతో ఏం గడుపుతున్నారు? ఈ సెల్ ఫోన్లు ఏ కాడికి యూట్యూబ్లు చూసుకోవటం, వాట్సాప్లు చూసుకోవటం, లేదా ట్విట్టర్లు చూసుకోవటం, ఇలా రకరకాలు చూసుకోవటం, ఆడేం పెట్టాడో వీడేం పెట్టాడో, ఆ పాస్టర్ ఏం పెట్టాడో ఈ పాస్టర్ ఏం పెట్టాడో, ఇవి చూస్తున్నారు తప్ప ఆధ్యాత్మికంగా నా హృదయాన్ని సిద్ధపాటు చేసుకుందాం, రేపు చేయి రేపు చెప్పబోయే ప్రసంగాన్ని బాగా చక్కగా తరబీదు మనం పొందుదాం, చక్కగా మంచి ప్రసంగాన్ని తయారు చేసుకుందామని దేవుని కొరకు కూర్చొని దేవుని పని కొరకు సిద్ధపాటు కలిగి ఉండేటువంటి వారుగా చాలామంది పాస్టర్ గారు ఉండట్లేదండి. అందుకనే మీ సంఘాల్లో మీరు రుచికరమైన ఆహారం పెట్టలేదు కాబట్టి ఆ సంఘ బిడ్డ ఎటు వెళ్ళిపోతున్నారు? రుచి ఎక్కడ దొరుకుతుందో అక్కడికి పోవాలని చూస్తున్నారు. అవునా కాదండి? ఒక పట్టణంలో నాలుగు హోటల్స్ ఉన్నాయి అనుకోండి, ఎక్కువ కస్టమర్స్ ఏ హోటల్కి వెళ్తారు ఏమండి? అబ్బా అక్కడ మటన్ బిర్యానీ ఉంటుందండి, యమా టేస్ట్గా చేస్తారండి. ఆ మటన్ బిర్యానీలో అసలు నెయ్యి వేసి చేస్తారండి, నేతితో చేస్తారండి, నేతి బిర్యానీ అండి అది. అలా మటన్ కూడా చాలా ఫ్రెష్ మటన్ అండి, చక్కగా మటన్తో చేస్తారు అయ్యగారు. ఎంత బాగుంటుందంటే కనీసం కొంచెం డబ్బులు ఎక్కువైనా సరే కొంచెం రేటు ఎక్కువైనా సరే, ఒక నాలుగు వందల యాభై రూపాయల ప్లేట్ అయినా సరే అక్కడికి వెళ్తే మాత్రం అసలు నోట్లో పెట్టుకుంటే ఏమైపోతుందండి, కరిగల నోట్లోకి వెళ్ళిపోతుంది, అంత అద్భుతంగా ఉందండి అని ఏం చేస్తారు, ఈ మూడు హోటల్ కాడికి మానేసేసి అక్కడికే కొన్ని వేల మంది క్యూలో. కారణం ఏంటి? కారణం ఏంటి? ఈ హోటల్లో లేని ప్రత్యేకత ఆ హోటల్ ఏముంది? రుచికరమైంది వారు. అలా నీ సంఘంలో నుంచి ప్రజలు అవతల సంఘానికి వెళ్తున్నారంటే కారణం ఎవరు? వాళ్ళు కాదు. విశ్వాసులు ఎప్పుడు ఒకలాగానే ఉంటారు, విశ్వాసులు ఎప్పుడు ఒకే లక్షణం కలిగి ఉంటారు, విశ్వాసులు ఎప్పుడు ఒకే ఉద్దేశాన్ని కలిగి ఉంటారు, విశ్వాసులు ఎప్పుడు ఒకే తాత్పర్యం కలిగి ఉంటారు. కానీ అక్కడ వారు బయటికి పోవడం గల కారణం ఏంటంటే, నీవు దేవునితో గడపడం తగ్గిపోయింది కాబట్టి, నీలో ప్రార్థనా శక్తి తగ్గిపోయింది కాబట్టి, నీలో చక్కని ప్రసంగాలు తయారు చేసుకున్నటువంటి సిస్టమ్ పోయింది కాబట్టి, వారికి నువ్వు కమ్మని ఆహారం వారికి నువ్వు వండి వడ్డించట్లేదు కాబట్టి. అవునా కాదండి? కమ్మని ఆహారం వండి వడ్డిస్తే ఎవరన్నా పక్కెళ్ళిపోతారా? అంటే అర్థం ఏంటి? నువ్వు వారికి చక్కగా మృదువుగా మంచిగా వారికి అసలు అయ్యగారు ఇక నాకు చాలయ్య గారు, నాకు చాలయ్య గారు అని అంతగా నువ్వు మంచి ఆహారం పెట్టావు అనుకోండి, నిన్ను విడిచిపెట్టిపోతారా? వీళ్ళేం చేస్తారు, పక్క హోటల్ కూడా పిలుచుకొస్తారన్నమాట. అంటే పక్క సంఘాలు కూడా చెప్తారు, అబ్బా మా పాస్టర్ గారు ఎంత అద్భుతంగా చెప్తారు అనుకుంటాం వాక్యం, అసలు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టాడు చెప్తాడు అయ్యగారు, ఎంత బాగా చెప్తాడు అనుకో, ఎంత గొప్ప మర్మాలు చెప్తాడు, ఎంత గొప్ప సత్యాన్ని చెప్తాడు, బైబుల్ ఎంత గొప్ప సువార్తను అందిస్తాడు అనుకుంటారని చెప్పేసి వీళ్ళు వెళ్ళి చెప్పినప్పుడు నీ సంఘం ఏమైపోద్దండి? ఖాళీ ఉండదు. ఇక ఆ చర్చిని పెంచుకుంటూ పోతున్నా, ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. అంటే నువ్వు ఎలాంటి సేవ చేయాలి? మనుషుల కోసం సేవ చేస్తే అది ఫలించదు, డబ్బుల కోసం సేవ చేస్తే అది ఫలించదు, నీ పేరు ప్రఖ్యాతుల కోసం సేవ చేస్తే ఫలించదు, నన్నే గొప్పగా చెప్పుకోవాలి, నన్నే నన్నే గొప్పగా చెప్పుకోవాలని నువ్వు ప్రయాసపడితే అది ఫలించదు. నువ్వు ఆత్మల భారం కలిగి పనిచేస్తే, ఆమేన్, నువ్వు ఆత్మల భారం కలిగి పనిచేస్తే నీ సేవ ఏమవుతుందండి? ఫలిస్తుంది. ఇదివరకు అందరూ కూడా టీవీల దగ్గర గడిపి టైం వేస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు టీవీల పని అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఏది పని చేస్తుంది బాగా సాతానుడు మన మీద? సెల్ ఫోనే బాగా పనిచేస్తుంది. ఆ మినిస్టర్ గారు ఏమన్నాడో, ఆ పార్టీ వాళ్ళు ఏమన్నారో, ఈ పార్టీ వాళ్ళు ఏమన్నారో, లేదా ఆ పాస్టర్ గారు ఏ పాస్టర్ గారిని తిట్టాడో, ఈ పాస్టర్ గారు ఆ పాస్టర్ గారిని తిట్టాడో, ఓ ఇలా వాళ్ళు తిట్టుకున్నారే, ఇదే సరిపోతుంది సేవకులు చూసుకో. అది మనకు అనవసరం. అసలు అసలు మనం మనం ఏ పిలుపుకు లోబడి వచ్చాం, అసలు మనం ఏం చేయాలని వచ్చాం, అసలు మనం ఎందుకొరకు వచ్చాం, ఎందుకొరకు మన సంఘం బలహీనపడిపోతా ఉంది, ఎందుకొరకు నా విశ్వాసులు పక్కెళ్ళిపోతా ఉన్నారు అని ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? అదేమంటే ఆ సంఘస్థుల మీదనే మనం ఏమేస్తాము? బండరాయి వేస్తాం. అంతేలేండి, నా అటు ఇటు తిరుగుతున్నది, పనికి మాలింది, ఓవర్ తిరుగుతూ ఉంటుందండి. ఎందుకు తిరుగుతూ ఉంది? చాలామంది హోటళ్ళ చుట్టూ తిరుగుతుంటారు. ఎందుకని? ఎక్కడ మంచి ఆహారం దొరుకుతుందో, ఎక్కడ మంచి ఆహారం దొరికి తిరుగుతుంటారు. కారణం ఏంటి? తప్పెవరిది? హోటళ్ళదా లేకపోతే తిరిగేవాడిదా? ఏమండి, తిరిగేవారు తప్ప హోటల్ తప్ప? ఎందుకని? వాళ్ళు బాగా టేస్ట్ చేస్తే ఈ కస్టమర్ పక్కకు పోడు కదా, పోతాడా? విశ్వాసి కూడా అలానే చూసుకోవాలి మనం. అంటే విశ్వాసి కూడా అలానే మనం ఆలోచన చేయాలి, వీడు ఎందుకు వెళ్తాడు పక్కకు అసలు అని ఆడికి ఏం తక్కువ అవుతుందో మనం తెలుసుకోవాలి. వాళ్ళకి ఏం తక్కువ అవుతుందో తెలుసుకొని మనము అది ఫుల్ఫిల్ చేయడం కోసం మనం ప్రయత్నం చేయాలి. సిద్ధపాటు కలిగి ఉండాలి మనము. పద్దాకలా బైబిల్ని చదువుతూ ఉండాలి. అలానే కొన్ని పుస్తకాలు తెప్పించుకుని చదువుతుండాలి. కొత్త కొత్త మర్మాలను తెలుసుకుంటూ ఉండాలి. కొన్ని కొన్ని బుక్స్ తెచ్చుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడు కూడా నేర్చుకునేవారుగానే ఉండాలి. ఈ లోకంలో అంతా తెలిసినవాడు ఎవడో లేడండి. ప్రతిరోజు కూడా కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. కొన్ని కొత్త కొత్త విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఇదివరకు కాలంలో సెల్ ఫోన్ ఎలా వాడాలో మనకు తెలియదు. కానీ ఇప్పుడు పుట్టిన పిల్లలు ఎలా వాడుతున్నారు సెల్ ఫోన్ని? మనకంటే బాగా వాడుతున్నారు వాళ్ళు. అవునా కదండి? మా మనవడు ఉన్నాడు, బుడ్డోడు, నా మనవడు మూడు సంవత్సరాలు. వాడు సెల్ ఫోన్ ఇస్తే మొత్తం నొక్కేస్తాడు, ఏది ఎక్కడెక్కడ మొత్తం కూడా. కానీ అంటే మనం ఎంత వెనకబడి ఉన్నాం? మనం ఎంత వెనకబడి ఉన్నాం? కొన్ని మనకు తెలియవు. అంటే అర్థం ఏంటి? మనం తెలుసుకోవట్లేదు. అలా నేను మీ నువ్వేమనుకుంటున్నావంటే మా పాస్టర్ గారికి పాస్టర్ గారు ఏమనుకుంటారంటే ఆ మనం ఎప్పుడు చెప్పిన వాక్యం చెబితే వాళ్ళు వింటారులే అనుకుంటాం మనం. ఇంకేమంటాం మనం? ఇంకెంతకంటే బాగా వాక్యం చెప్పేవాడు ఎవరున్నారు అనుకుంటా అంటాం మనం. కానీ ఇంతకంటే బాగా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళు? వాళ్ళు ఎలా తయారవుతున్నారు? వాళ్ళు నేర్చుకుంటున్నారు కాబట్టి. సేవకుడు ఎప్పుడు కూడా నేర్చుకునేవాడుగా ఉండాలి. నాకంతా వచ్చని గర్వపడకూడదు. నీకేమి రాదు, నీకు నాకు ఎవరికి ఏమీ రాదు, పూర్తిగా రాదు. పూర్తిగా వచ్చినవాడు ఎవడన్నా ఉన్నాడా? పూర్తిగా బైబిల్లో మొత్తం చెప్పగలిగాడు ఎవడు ఉన్నాడా? ఎవడికి తెలియదు, అంత జ్ఞాని ఎవడూ లేడు. సముద్రంలో ఇసుక రేణువుల్లో ఎంత కొంతగా మనకు తెలియదు, మన నాలెడ్జ్ అలాంటిది. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదుము. ధనవంతులొకటి ఆపేక్షించువారు శోధనలోను. సేవకులు ఎప్పుడు కూడా ధనవంతులు కావాలని ఆపేక్షించి దేవుని పని చేయకూడదు. చూడండి, పలానా పాస్టర్ గారు బ్రహ్మాండంగా సేవ చేయడం వల్ల ఆయన మూడు స్టేర్లు బిల్డింగ్లు కట్టిండు, నేను కూడా ఆయన సేవ చేసి అలానే మూడు స్టేర్లు బిల్డింగ్ కట్టాలనుకోకూడదు. అలా అనుకునే వాళ్ళు లేరా? ఆ పాస్టర్ గారు ఆయనదేముందండి, ఊరొక సంచి తెలుసుకుని పోవటమే కదా, నేను కూడా ఆయనలాగా తెలుసుకుని పోతా, నేను కూడా ఆయనలాగానే ప్రార్థన చేస్తా, నేను కూడా ఆయనలాగానే తిరుగుతా, మరి ఆయనలా నేను కూడా ఒక సంవత్సరం సంవత్సరం ఒక రెండేళ్ళకైనా బిల్డింగ్ కడతానని అలా ధనాపేక్ష వచ్చే సేవకులు లేరా? ఉన్నారు లేదా? ఈ రోజుల్లో సేవకులు ఎలా తయారయ్యారంటే పూర్తిగా నేర్చుకోవట్లేదు వాక్యాన్ని. ఏదో ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళటం, ఆ పాస్టర్ గారి దగ్గర ఏయో నాలుగు మాటలు కట్టే కొట్టే తెచ్చిన నాలుగు మాటలు నేర్చుకున్నారు, ఎమ్మని బైబిల్ చేతబడి నేను పాస్టర్ అని చెప్పేసి ఊరి మీద బయలుదేరుతున్నారు.